నిరాశ, నిరాశ, నిరాశ. నిరాశ లేని చదువు లేదు, నిరాశ లేని ఉద్యోగం లేదు, నిరాశ లేని వ్యవసాయం లేదు, నిరాశ లేని వృత్తి లేదు, నిరాశ లేని వ్యాపారం లేదు, నిరాశ లేని జీవితమే లేదు. జీవితంలో నిరాశలనేటివి సహజం. వాటిని అధిగమించి పోరాడటమే జీవిత కర్తవ్యం అంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ శ్రేయోభిలాషులందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలకి అతీతంగా నిజాయితీగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ నిజంగా ఎదగాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు మన యొక్క ప్రాక్టికల్ లిటరసీ ఎడ్యుకేషన్ సిస్టమ్ తరపున 20 ట్రైనింగ్ బ్యాచెస్ని ఉచితంగా ఇవ్వటం జరిగింది. చాలామంది మిత్రులు చాలా మంచి రిజల్ట్ తీసుకుంటున్నాం సార్, ఎక్సలెంట్గా మీ యొక్క సబ్జెక్ట్ ఉపయోగపడుతుంది, హ్యాట్సప్ సార్ అని తెలియచేస్తూ మరికొంతమంది బాధపడుతున్నారు. సార్, మీరు ఏ రోజైతే లైవ్ జూమ్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చారో ఆ రోజుల్లో మేము బిజీ ఉంటున్నాం సార్, మేము బిజినెస్ చేస్తుంటాం సార్, మేము వ్యవసాయం చేస్తుంటాం సార్, మాకు రకరకాల వృత్తి పనులు ఉంటాయి సార్, మీరు ఇచ్చేటటువంటి టైంలో బిజీ ఉండటం ద్వారా మేము మీ ట్రైనింగ్ అటెండ్ కాలేకపోతున్నాం సార్. మీరు మా పైన దయ ఉంచి ఆ ట్రైనింగ్స్ అన్నింటినీ కూడా వీడియోల రూపంలో ఒక కోర్సు లాగా ఏ తర్వాత ఏది చేయాలో తెలియచేస్తూ మాకు ఇవ్వగలిగితే మరింత ఉపయోగపడుతుంది, మా ఫ్రీ టైంలో మేము ఉపయోగించుకుంటాం సార్ అని చాలామంది విన్నవించుకుంటున్నారు. వీరందరి యొక్క మెసేజెస్ని స్టడీ చేసిన తర్వాత మన యొక్క ప్రాక్టికల్ లిటరసీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఏమిటంటే, మీ అందరికీ నిజంగా ఎదగాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నాలెడ్జి అందించాలన్న ఉద్దేశంతో 41 రోజుల కోర్సుని డిజైన్ చేసి యూట్యూబ్లో లాంచ్ చేస్తున్నాం మిత్రులారా. ఇది ఒక biggest news for all network marketing leaders. Network marketing కంపెనీలకి అతీతంగా చిన్న కంపెనీలు, పెద్ద కంపెనీలు, ఓల్డ్ కంపెనీలు, న్యూ కంపెనీలు, ఇండియన్ కంపెనీ, ఫారెన్ కంపెనీ అనే తేడా లేకుండా నిజాయితీ గల కంపెనీలో నిజంగా ఎదగాలనుకుంటున్న, నిజాయితీగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి మన ట్రైనింగ్ ఉపయోగపడే విధంగా, అందరికీ ఉపయోగపడే విధంగా నెట్వర్క్ మార్కెటింగ్లో శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా, ఎమోషనల్గా కూడా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాటన్నింటినీ స్టేబుల్ చేస్తూ వాటిలో పరిణితి చెందుతూ నెట్వర్క్ మార్కెటింగ్లో కూడా ఎదిగే విధంగా ఈ ట్రైనింగ్స్ని మనం డిజైన్ చేయటం జరిగింది. అయితే ఈ ట్రైనింగ్స్ని రేపటి నుండి లాంచ్ చేయటానికి కొంతమంది అభ్యంతరం చెప్పారు. మేము చాలామంది లీడర్స్కి కన్సల్ట్ అయి ఈ విధంగా చేస్తున్నాం సార్, కోర్సుని లాంచ్ చేస్తున్నామని చెప్పగానే కొంతమంది వద్దు అంటున్నారు. సార్, మీరు అన్ని విషయాలని ప్రాక్టికల్గా చెప్తారు, అన్ని సీక్రెట్స్ని బట్టబయలు చేస్తారు, కాబట్టి ఈ వీడియోస్ చూసి వాళ్ళకి నాలెడ్జ్ వస్తుంది, అన్ని రహస్యాలు తెలిసిపోతాయి. అలా తెలియకూడదు సార్, తెలిస్తే మనకు వాళ్ళు విలువ ఇవ్వరు అని కొంతమంది అన్నారు. మరి కొంతమంది సార్ వాళ్ళకి ఉచితంగా ఇంత నాలెడ్జ్ ఇస్తే మళ్ళీ మా దగ్గరికి ట్రైనింగ్ వినటానికి రారు సార్ అని కొంతమంది అన్నారు. మరి కొంతమంది సార్ అవసరము లేని వాళ్ళు కూడా ఈ నాలెడ్జ్ అంతా తీసుకొని దాన్ని చెడ్డ కంపెనీలకి వాడుకుంటారు సార్ అని అన్నారు. ఈ విధంగా రకరకాల కారణాలు చెప్పారు. ఇవన్నీ 100% నిజం అవ్వకపోయినా కొంత మేరకు కరెక్టే అనిపించింది. అయితే ఈ వీడియో మీ ముందుకు ఎందుకు తీసుకొచ్చానంటే, రేపటి నుండి లాంచ్ చేస్తున్నటువంటి 41 రోజుల కోర్స్ ఆ యొక్క డిజైన్, మరి దాన్ని మనం లాంచ్ చేద్దామా వద్దా? మీరందరూ కూడా దయచేసి స్పందించండి. ఎస్, ఇది లాంచ్ చేస్తే బాగుంటే ఎందుకు లాంచ్ చేయాలో తెలియచేయండి కామెంట్ రూపంలో, ఎందుకు లాంచ్ చెయ్యకూడదో అది కూడా తెలియచేసి 41 రోజుల మహోత్తరమైనటువంటి ఈ కోర్సు విన్న ప్రతి ఒక్కరూ శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, అదేవిధంగా ఎమోషనల్గా బ్యాలెన్స్ అవుతూ దానితో పాటు నెట్వర్క్ మార్కెటింగ్లో కూడా అద్భుతంగా ఉన్న లెవెల్ నుండి మరింత ఉన్నత లెవెల్కు వెళ్ళటానికి ఈ యొక్క బేసిక్ నాలెడ్జ్ పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. కానీ ఒక విన్నపం, ఎవరైతే నెట్వర్క్ మార్కెటింగ్లో నిజమైనటువంటి కంపెనీలలో ఉంటారో వారికే ఇది ఉపయోగపడుతుంది. లేదంటే దీనివల్ల మీరు చెడ్డ కంపెనీలలో ఉపయోగించుకోగలిగితే నష్టపోతారన్న విషయాన్ని మేము దయచేసి మీకు విన్నవిస్తున్నాం. కాబట్టి వెంటనే స్పందించి ఈ వీడియోని మీ టీములో అందరికీ షేర్ చేసి ఎక్కువ మంది కనుక లాంచ్ చేద్దాం సార్, మాకు ఉపయోగపడుతుంది, మా ఫ్రీ టైంలో మేము వాడుకుంటాం, ఇదంతా నేర్చుకొని మా కింది వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వగలుగుతాం, మేము బేసిక్గా పర్ఫెక్ట్గా అవుతేనే నిలబడతాం అని కనుక మీరు ఎక్కువ మంది లాంచ్ చెయ్యండి అని తెలియచేస్తే ఖచ్చితంగా లాంచ్ చేద్దాం. లాంచ్ చెయ్యకూడదు సార్ అని ఎక్కువ మంది ఓటింగ్ చేస్తే కామెంట్ రూపంలో ఖచ్చితంగా దీన్ని ఆపేద్దాం. నిర్ణయం మీ చేతిలోకే వదిలేస్తూ దయచేసి ఈ కోర్సుని లాంచ్ చేసే అవకాశాన్ని ఇవ్వవలసిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు. Thanks to.
ఆగండి ఆగండి, ఇప్పుడే క్లోజ్ చేయొద్దు. ఫ్రీ ట్రైనింగ్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి.